ఈ పక్షి పేరు Caracara. ఇవి డేగ, రాబందు జాతికి చెందిన పక్షులు. ఇవి ఫాల్కనిడే కుటుంబానికి చెందినవి. ఇవి చాలా తెలివైన పక్షులు. సమూహాలలో నివసిస్తాయి మరియు సంక్లిష్టమైన సాంఘిక వ్యవస్థలను కలిగి ఉంటాయి. సమూహంలో అవి ఆహారాన్ని పంచుకుంటాయి మరియు ఒకదానికొకటి సహాయం చేసుకుంటాయి. కొన్నిసార్లు ఇతర పక్షులను ఆహారం కోసం మోసం చేయడం, ఇతర జంతువులతో ఆడుకోవడం, వాటిని వెక్కిరించడం వంటివి చేస్తాయి. కొన్నిసార్లు అవి తమ ఆహారాన్ని కాపాడుకోవడానికి చేసే ప్రయత్నాలు నవ్వు పుట్టిస్తాయి. వీటి సంతానోత్పత్తి సమయంలో మగపక్షి ఆడపక్షిని ఆకర్షించడానికి ప్రత్యేకమైన ప్రదర్శనలు చేస్తుంది. ఇవి ఎక్కువగా నేలపైనే తిరుగుతాయి. వీటి కాళ్లు పొడవుగా ఉండటం వలన నేలపై నడవడానికి అనువుగా ఉంటాయి. వీటి ఆహారపు అలవాట్లు చాలా విభిన్నంగా ఉంటాయి. ఇవి మాంసాహారం, శాకాహారం రెండూ తింటాయి. కారకారాలు పర్యావరణ వ్యవస్థలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇవి చనిపోయిన జంతువులను తినడం ద్వారా వ్యాధులను వ్యాప్తి చేయకుండా నిరోధిస్తాయి. వీటిలో CrestedCaracara అనే జాతి ఎక్కువగా కనిపిస్తుంది. ఇవి ఇతర పక్షుల కన్నా చాలా తెలివిగా ఉంటాయి. కొన్ని కారకారాలు ముప్పై సంవత్సరాల వరకు జీవిస్తాయి. క్రెస్టెడ్ కారకారాలు దక్షిణ అమెరికా, మధ్య అమెరికా, మెక్సికో మరియు దక్షిణ యునైటెడ్ స్టేట్స్లో కనిపిస్తాయి. ఇలాంటి వీడియోలు మరింత కావాలంటే మా ఛానల్ని లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా టాపిక్ మీద వీడియో కావాలంటే కామెంట్ చేయండి.